కరెంట్ మస్తు ఉంది సార్. కరెంట్ గురించి తీస్తారు సార్. తీస్తారు కానీ గంట పైన అంత ఎక్కువ ఏమి కరెంట్ అయితే బాగుంది కానీ నీళ్ళు ఒకటి తీస్తే ప్రాబ్లం.
నీళ్ళున్న కాడ కరెంట్ లేదు, కరెంట్ ఉన్న కాడ నీళ్ళు లేవు. ఎకరాకి ఎంత అయింది పెట్టుబడి?
ఎకరకు 70-80 అంటే సార్. మందు, కూలీలు, కిరాయి కూలీలు సార్.
2 టీఎంసీల నీళ్లు ఎప్పుడు కూడా దిగిపోకుండా కిందికి ఎట్లా వెళ్తే అవుతుంటే అట్లా నింపుకుంటా నింపుకుంటా ఎప్పుడు ఆ స్థాయి మెయింటైన్ చేస్తూ రైతాంగానికి నీళ్ళు అందించినాం. ఇలా ఉపాయం లేదు వాళ్ళకి, ఆలోచన లేదు. అందుకే పొలాలు పెద్ద ఎత్తున ఎండిపోతున్నాయి. ఇదొకటైతే ఇంకో దిక్కు మన పక్కలే ఉండేటువంటి ఐజ మండలం, అది ఆర్డిఎస్ కింద ఉంటుంది, మీ అందరికీ తెలుసు. ఐజ గతంలో గద్వాల్లోనే ఉండే. ఇలా ఐజకు దాదాపు ఐజ ప్రాంతంలో ఆర్డిఎస్ కింద 6,000 ఎకరాల వరి పంట ఉంది. ఇప్పుడు ఆర్డిఎస్ కింద ఇప్పుడు 47,000 ఎకరాల పంట ఉంది యాసంగిన. వరి వచ్చే, మొక్కజొన్న వచ్చే, అదేవిధంగా జొన్న వచ్చే, 47, మిరప కొంత, 47,000 ఎకరాలలో ఇప్పుడు యాసంగి పంట ఉంది. అందులో ఐజ ప్రాంతంలో ఉండేటువంటి 6,000 ఎకరాల పంట ఏదైతే ఉందో, మన రాష్ట్రంలోకి ఆర్డిఎస్ కాలువ ఎంటర్ అయినాక మొట్టమొదటి తూము ఉండేటువంటిదే 12/A అంటారు దాని డిస్ట్రిబ్యూటరీ. 12/A నుంచి 17 వరకు ఇంచుమించు ఐజ మండలంలోనే ఉంటాయి. ఆర్డిఎస్ పుట్టినప్పటి నుంచి, ఆర్డిఎస్ కట్టినప్పటి నుంచి కింది ఆయకట్టుకు నీళ్లు రాక మనం ఇబ్బందుల పాలైనాం, తుమ్మిళ్ళ తెచ్చుకున్నాం, అది వేరే కథ. కానీ ఆర్డిఎస్ పుట్టినప్పటి నుంచి ఇవాళ దాకా మన రాష్ట్రంలో ఉండేటువంటి ఆర్డిఎస్ కింద ఉండేటువంటి మొదటి తూములు ఎండిపోవడం అనేటువంటిది, మొదటి తూములకే నీళ్లు రాక పంటలు ఎండిపోవడం అనేటువంటిది అత్యంత దుర్మార్గం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క చాతగానితనానికి నిలువెత్తు నిదర్శనం. ఆఖరి పొలాలకు నీళ్ళు రాలేదు, నీళ్ళు తక్కువైనాయి, తుంగభద్ర డ్యాంలో లేవు, కిందికి వదలలేదు వాళ్ళు, అర్థం చేసుకోవచ్చు. కానీ మొదటి తూములకే నీళ్లు లేనటువంటి నిర్వహణ, ఈ చాతగాని నిర్వహణ అనరా దీన్ని? అసమర్థపు నిర్వహణ అనరా దీన్ని? 50 ఏండ్ల కాలంలో ఒక్కనాడు కూడా 12A distributory కింద ఎండిపోని పొలాలు ఇవాళ ఎట్లా ఎండిపోతున్నాయి? ఇది పట్టదు. రైతు బంధు 3 ఎకరాలకు ఇచ్చి అందులో కొంతమందికి ఎగ్గొట్టి ఆడికి ఆపేస్తిరి. రుణమాఫీ పొడుగు పొడుగు గప్పాలు కొడితిరి, దేవుళ్ళ మీద ఒట్లేస్తిరి. ఇంతకంటే ఎక్కువ వేయలేమని మొన్న శాసనసభలో సావు కబురు సల్లగా చెప్పినట్టు చెప్తిరి.
ఏది ఇవ్వలేదు సార్, ఏది ఇస్తామని చెప్పారు కానీ గప్పాలు కొట్టి ఏమి చెప్పారు.
ఇది ఇలా రైతులందరూ ప్రతి గ్రామంలో తిడుతున్నారు, శాపనార్థాలు పెడుతున్నారు, శపిస్తున్నారు. ఇదేం బీఆర్ఎస్ పార్టీ చెప్తున్న మాట కాదు, రైతుల ఆగ్రహం.
ఇంత తక్కువ కాలంలో, ఇంత తక్కువ సమయంలో మొత్తం ప్రజల యొక్క, అన్ని వర్గాల ప్రజల యొక్క వ్యతిరేకతను మూటగట్టుకొని ప్రజల ఆగ్రహాన్ని చవిచూస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ సర్కార్కు ఉంది. నేను జిల్లా కలెక్టర్ గారితో ఇప్పుడే మాట్లాడతాను మీ అందరి సమక్షంలో. కర్ణాటక నుంచి అయినా ప్రయత్నం చేసి కనీసం ఒక 2-3 టీఎంసీల నీళ్ళని ఇడిపిస్తే ఎండిన ఎండంగా మిగిలిన పొలాలన్నా ఏదన్నా పండుతాయి, ఆ మేరకైనా ప్రయత్నం చేయమని. మంత్రులకు ఎట్లా తీరిక లేదు, ముఖ్యమంత్రికి అసలే లేదు. పాలమూరు బిడ్డనని చెప్పుకుంటాడు రేవంత్ రెడ్డి గారు. మరి 50 ఏండ్లలో ఒక్కనాడు కూడా ఎండనటువంటి పాలమూరు పొలాలు ఎండుతున్నాయి మహానుభావా నీ కాలంలా. ఇది సిగ్గుపడే విషయమా, సంతోషపడే విషయమా? కాంగ్రెస్ సర్కారు తేల్చుకోవాలి. జిల్లా మంత్రులు, ఈ మంత్రి మంత్రి పదవి ఉంటుందో ఊడిపోతుందో అన్న ఫికర్లా రైతుల పొలాలు పడతలేవు ఈయనకు. అది వాళ్ళ సొంత పంచాయతీ, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ పంచాయతీ. నీళ్ళ మంత్రి ఉన్నాడంటే రైతులకు నీళ్ళు ఎట్లా ఇద్దామనేటువంటి ధ్యాస కంటే కూడా ఉన్నాయన ఎట్లా దిగిపోవాలా, ఆయన ఎట్లా కూర్చోవాలనే ఫికర్ ఉన్నట్లు మనకు అర్థమవుతుంది పత్రికలు, టీవీలు చూస్తే. అంతేనా? ఇది పరిస్థితి. కాబట్టి ఏరి కోరి తెచ్చుకుంటే ఎగిరెగిరి తంతారు అనేటువంటి సామెత మరోసారి సర్కారు రుజువు చేసింది. ఇక మనం అప్రమత్తంగా లేని కారణంగా ఆ శిక్ష.